ములుగు జిల్లా వాజేడు, వెంకటాపురం మండలాల్లో సిసి రోడ్లు, గ్రామపంచాయతీ, అంగన్వాడీ భవనాలు, కళ్యాణ లక్ష్మి చెక్కులు, పలు అభివృద్ధి కార్యక్రమాలను భద్రాచలం MLA తెల్లం వెంకటరావు ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర పాల్గొన్నారు. అనంతరం MLA మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలన సాగిస్తుందని తెలిపారు.
ఉన్న ఈ మారుమూల ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఈరోజు మొన్న నేను వారం రోజుల క్రితం డబుల్ బెడ్రూమ్కి వస్తే ఆ రోజు చాలా వరకు డబుల్ బెడ్రూమ్స్లలో రోడ్లు, నిజంగా రోడ్లు వాళ్ళు చెప్పడం కానీ ప్రత్యేకంగా చూశాను. 3 రోడ్లు కూడా లేవు, నీళ్ళల్లోనే ఉంది డబుల్ బెడ్రూమ్స్. తీసి మరి కూడా డబుల్ బెడ్రూమ్స్, కానీ దాంతోపాటు నీళ్ళు కూడా లేవని కలెక్టర్ గారికి అక్కడి నుంచి నేను ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఎంత అవుతుంది ఎస్టిమేషన్ వేసి ఇవ్వండి, బోరు మోటార్ ఇద్దామని మన వాళ్ళు ఎంత సర్వీస్ చేస్తున్నారు అదే సర్వీస్. దాంతోపాటు ఈరోజు ప్రైమరీ స్కూల్స్ కూడా మనం అంగన్వాడీ కేంద్రంలో స్టార్ట్ చేసి అంగన్వాడీ కేంద్రంలోనే మన ఏబిసిడీలు కానీ వాళ్ళు కానీ ఇవి కానీ ఇక్కడే నేర్పి దీన్ని కూడా ఈరోజు స్కూళ్ళలో అటాచ్ చేసి వాళ్ళకి ప్రైమరీ స్టడీ కూడా వాళ్ళకి చేయడం ఇచ్చి మనం సెకండరీ దాంట్లో మన స్కూళ్ళలో పంపడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కృషి చాలా ఉంది. ప్రెగ్నెన్సీ ఎంత సర్వీస్ చేయాలో అంత సర్వీస్ చేసుకుంటూ ఈరోజు వాళ్ళు వండి పెట్టడం కానీ, ఈరోజు గుడ్డు ఇవ్వడం కానీ, ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే గర్భం
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.